అన్నలారా లేండి అని చెప్పి ఉత్సాహంగా లేపుకున్నాడు. ఈ సభాముఖంగా సోదరుడికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నా. గట్టిగా ఇంతేనా మనం బీసీల చట్టాలు చాలా సంతోషం, నిజంగానే బాగా లేపుతున్నాడు. ఈరోజు మదనపల్లి పట్టణంలో గత ముప్పై సంవత్సరాల నుంచి బీసీ సంఘాల్లో పూర్వ సంఘంలో తిరుగుతానా ఇంత చైతన్యంగా ఒక వేదిక మీద కలవడం మొట్టమొదటిసారి. సమావేశాలు జరుగుతాంటాయి కానీ అందరినీ ఏకదాటిగా తెచ్చి భిన్న భిన్న ఈ పదివేల టైప్లో మన బీసీలు ఇంతవరకు చెప్పినారు. నిజంగా ఇవి కలవు మన, కానీ రాజకీయ చైతన్యం వచ్చినాం, ఒకరిని చూసి ఒకరు ఉత్సాహంగా లేచినాం. కాబట్టి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర బీసీలో చట్టసభలో రిజర్వేషన్ అని చెప్పి పోరాటం చేస్తున్నా. దక్షిణ భారతదేశానికి ఓబీసీ అధ్యక్షులుగా ఉన్నా దగ్గర కర్ణాటక, తమిళనాడు, కేరళ, గోవా ప్రాంతంలో అందరినీ ప్రతి ఒక్క సమావేశం పిలుచుకుంటా. రేపు నెల పన్నెండు పదమూడవ తేదీన ఏపీ భవన్ అంబేద్కర్ ఆడిటోరియంలో సేమ్ ఇదే విధంగా రౌండ్ టేబుల్ సమావేశం అందరూ ఎంపీలు, సౌత్ ఇండియాలోని బీసీ ఎంపీలని, అదేవిధంగా మినిస్టర్ని అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఈసారి బడ్జెట్ లోపల బీసీలకు ఆ పార్లమెంట్ లో ఖచ్చితంగా తీర్మానం బీసీ బిల్లు మీద పెట్టాలా, బీసీ బిల్లుతో పాటు జనగణాంకాలు తేల్చాలా, జనాల్లో మా రాజకీయ వాటా మాకెంత అనేది ఖచ్చితంగా తేలాలంటే జనగణాంకాలు, చదువు కానీ అన్న చెప్పినట్టు కరెక్టే, చదువుతో పాటు ఇది కారణంగా మన రాజకీయంగానే మనం చేజిక్కించుకుంటే ముందంజలో పోతామని చెప్పి అన్న కరెక్ట్గానే విద్య గురించి చెప్పినా నిజమే. ప్రతి ఒక్క ఇంట్లో మీరు అందరూ ఒకరే కాదన్నా ముగ్గురుగానే చదువుకునే వాళ్ళు ఉండాలా, కాబట్టి దాంతో పాటు ముందుకు పోతాం. ఈరోజు చక్కగా కొన్ని కొన్ని ప్రభుత్వాలు కానీ సహకరిస్తున్నాయి, ఇంకా సహకరించాలని చెప్పి కోరుకుంటూ మా చలో ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమం ముఖ్యమైనది. ఈ బీసీ బిల్లు జనగణాంకాల మీదనే బీసీ మంత్రిత్వ శాఖ కంపల్సరీ ఇంతవరకు పెట్టింది. దురదృష్టకరం రెండు లక్షల కోట్లు పెట్టి దీన్ని బీసీ మంత్రిత్వ శాఖ పెట్టాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్. దానికోసమని చలో ఢిల్లీ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దయచేసి బీసీ లీడర్లందరినీ దీన్ని ఓపెన్ చేయాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి తమ్ముడు చందుకి అభినందనలు తెలుపుతూ జై బీసీ, Thank you.
జై బీసీ. తప్పకుండా. ఇప్పుడు చలో ఢిల్లీ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ కాదు, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాము. అధ్యక్షులు గారు ఒకరు ఒకరు వస్తే సరిపోతుంది. దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి. కేవలం వేదిక మీద ఉన్న వారు మాత్రమే దీన్ని.
ఇక్కడ మాత్రమే చాలు. ఇక్కడ చాలు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మార్చి మార్చి పన్నెండు పదమూడవ తేదీన అంబేద్కర్ ఆడిటోరియం ఏపీ భవన్ న్యూఢిల్లీలో జరిగే ఈ కార్యక్రమానికి అందరూ కూడా సాధ్యమైనంత వరకు రావాల్సిన వారందరూ కూడా బీసీ బిడ్డలందరూ కూడా కార్యక్రమానికి హాజరై ఏదైతే మన న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్ల పైన చర్చించడానికి ఏకదాటిగా మీరందరూ రావాలని చెప్పేసి జబ్బల శ్రీనివాస అన్న గారి తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, బహుజన సేన ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి, చలో ఢిల్లీ కార్యక్రమానికి తప్పకుండా హాజరయ్యి మా యొక్క అభిప్రాయాలు కూడా వెలుబుచ్చుతుందని తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు. జై బీసీ.